హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా? ఏమేమి టిఫిన్ చేశారు ఫ్రెండ్స్? మేమైతే ఈరోజు పొద్దు పొద్దున్నే చేనుకి అయితే వచ్చామన్నమాట. మొక్కజొన్నకి నీళ్ళు పెట్టడానికి కాలువ అయితే ఫుల్గా వస్తుంది. మొక్కజొన్నకి అయితే మూడోసారి తడి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవైతే తడిసినాయి, అవి తడుస్తున్నాయి. పట్టెలకైతే వదిలాము. మొక్కజొన్న అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మరి మీ సైడ్ మొక్కజొన్న ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చేను అయితే ఇలా ఉందన్నమాట. మొక్కజొన్న వేయటం అయితే ఫస్ట్ టైం. మొక్కజొన్న అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. సాగు గింజలు కూడా అక్కడక్కడ పోయినాయి కదా, పెట్టాము, వస్తున్నాయి ఇప్పుడే. మొక్కజొన్న అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నీళ్ళు కట్టడానికి అయితే వచ్చామన్నమాట ఈరోజు. చూసారు కదా, నీళ్ళు అయితే వస్తున్నాయి. మొక్కజొన్నకు తడేయాలంటే కాలువ రావాలి. ఇంకా అటు పెద్ద చెట్లు అవపడుతున్నాయి కదా, పెద్ద కాలువ అయితే వస్తుంది. అందుకే ఈరోజు ఇంకా తడి అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, చేను మొత్తం ఇలా పెట్టాలి మొక్కజొన్నకైతే. ఇంకా పెడుతున్నాం ఫ్రెండ్స్. మొక్కజొన్నలో తడేయటం అయిపోగానే ఇంకా మందు అయితే చల్లాలి. మందు కొట్టాము నిన్నే, పురుగు పడ్డదని. ఎదగటానికి పురుగుకైతే మందు కొట్టేసాము. ఇక్కడ మందు అయితే చల్లాలన్నమాట. ఇంక ఈసారి అయితే మందు చల్లి తర్వాత నెక్స్ట్ పురుగుకైతే మందు కొట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? మా మొక్కజొన్న అయితే ఇది. ఇంకా మొక్కజొన్న లైవ్ పెట్టాలా వద్దా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే పెట్టాను, లాంగ్ వీడియో, మొక్కజొన్నలో లైవ్ పెట్టాలా వద్దా అని. ఒక్కళ్ళు కూడా ఇంకా రిప్లై ఇవ్వలేదు. మొక్కజొన్న లైవ్ కావాలంటే లైక్ అయితే చేయండి, తప్పనిసరిగా లైవ్ అయితే పెడతాను ఒకరోజు. ఓకేనా మరి, బాయ్.